Welcome to Crazy Recipes. నేను మీ మాధురినండి. సగ్గుబియ్యంతో రకరకాల వంటలు చేస్తూనే ఉంటాము. ఈసారి ఈ విధంగా సగ్గుబియ్యంతో ట్రై చేయండి, లొట్టలేసుకుంటూ తింటారు. సగ్గుబియ్యంతో పునుగులు వేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాను. నార్మల్ సగ్గుబియ్యమేనండి. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కసారి వాటర్ని యాడ్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. మళ్ళీ నీళ్ళని వేసుకొని దీని మీద మూత పెట్టి కనీసం ఒక రెండు గంటల పాటు నానేలాగా చూసుకోండి. రెండు గంటల తర్వాత చూడండి, మనకి సగ్గుబియ్యం అన్నీ కూడా చక్కగా నానిపోయినాయి. ఇలాగ నానిపోయిన సగ్గుబియ్యాన్ని వెడల్పాటి బౌల్లోకి యాడ్ చేసుకుందాము. పిండి కలుపుకోవటానికి ఇక్కడ నేను మూడు స్పూన్లు మైదా పిండిని తీసుకుంటున్నానండి. మనం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాము అంటే ఒక పావు కిలో సగ్గుబియ్యానికి మూడు స్పూన్లు మైదా పిండి, అలాగే ఈక్వల్ క్వాంటిటీ మూడు స్పూన్ల బియ్యం పిండి. మీరు తడి పిండి అయినా వాడచ్చు, పొడి పిండి అయినా వాడచ్చు. ఇప్పుడు దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా వేసుకుందాము. అలాగే ఒక ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత చిన్న ముక్కలుగా తరిగిన అల్లం ముక్కని కూడా వేసుకుందాము. చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. అలాగే పావు స్పూను కన్నా ఇంకా తక్కువే వంట సోడాని కూడా వేసుకుందాము. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా అండి, నేను ఇక్కడ సగ్గుబియ్యం క్వాంటిటీ మాత్రమే ఎక్కువ తీసుకున్నాను, పిండి చాలా అంటే చాలా తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సేమ్ క్వాంటిటీ ఒక మూడు స్పూన్ల పెరుగుని కూడా యాడ్ చేసుకుందాము. చాలా మందికి డౌట్ వస్తుంది, పుల్లటి పెరుగు వేయాలా లేదా కమ్మటి పెరుగు వేసుకోవాలా అని. రెండిట్లో ఏది ఉన్నా వేసుకోవచ్చండి, రెండూ కూడా టేస్ట్ బాగానే ఉంటాయి. ముందుగా పెరుగుతో కలపండి. తర్వాత చాలా అంటే చాలా తక్కువ నీళ్ళే పడతాయండి. చిలకరించండి, జస్ట్ ఇలాగా చిలకరించేసుకొని వాటర్ని మళ్ళీ పిండంతా కూడా గట్టిగా కలుపుకోవాలి. అంటే మనం పునుగులకి కలుపుతాం కదా పిండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. అప్పుడే మీకు చాలా చక్కగా పునుగులు వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుందాము. నూనె బాగా వేడయ్యాక మనం కొంచెం కొంచెం పిండి ముద్దల్ని ఈ నూనెలోకి యాడ్ చేసుకుందాము. ఇలా వేసిన వెంటనే మనం పునుగుల్ని కదిలేయకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు వదిలేయాలి. ఎప్పుడైతే పిండి కదిలిస్తామో ఇవన్నీ కూడా లోపల పిండి అంతా కూడా విడిపోతూ ఉంటుంది. అలా కదిలేయకుండా వదిలేసిన తర్వాత ఇలాగా కొంచెం వేగాక రెండో వైపు కూడా తిప్పుకొని ఇప్పుడు అన్నిటినీ కూడా సపరేట్ చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయినాయి చూసారా? ఎక్కడా కూడా మనకి నూనె అనేది అస్సలకి తాగలేదండి. ఈ పునుగులు అయితే పర్ఫెక్ట్ రుచితోటి సూపర్ టేస్టీగా వచ్చినాయి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రంగు రంగాల్ని ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తాన్ని కూడా తీసేసి మీరు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమేనండి. సూపర్ టేస్టీగా అయితే మనకి సగ్గుబియ్యంతో తయారు చేసే పునుగులు రెడీ అయిపోయినాయి. దీంట్లోకి స్పెషల్గా చట్నీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న ఊరగాయతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ పునుగుల్ని ట్రై చేశారా? ట్రై చేస్తే ఒక చిన్న కామెంట్ చేయండి. అన్నట్టు మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos అండి. Bye bye. Hi అండి, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే కర్ణాటక స్పెషల్ ఆపం అండి. మనం దోశ పిండితో వేసుకునే gunta ponganalu కాదు, సూపర్ టేస్టీగా ఉంటాయి. అలాగే దాంట్లోకి రుచికరమైన చట్నీని కూడా చూద్దాము. ముందుగా ఒక కప్పు ఇక్కడ నేను మినపగుళ్ళని తీసుకుంటున్నాను. ఏదైతే కప్పుతోటి మనం మినపగుళ్ళని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పుల ఇడ్లీ రైస్ని తీసుకోవాలండి. వీటిని మనం ఉప్పుడు బియ్యం అని కూడా పిలుస్తాము. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే అదే కప్పుతోటి అరకప్పు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకోవటం వల్ల సూపర్ సాఫ్ట్గా వస్తాయి. అలాగే రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఒక అర స్పూను మెంతుల్ని కూడా వేసుకొని దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి మళ్ళీ దీంట్లోకి నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం ఒక నాలుగు గంటల పాటు నానేలాగా నానబెట్టుకుందాము. నాలుగు గంటల తర్వాత దీన్ని మొత్తాన్ని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని మెత్తటి పిండిలాగా రుబ్బుకోండి. మీరు పిండిలాగా రుబ్బుకున్న తర్వాత ఒక రోజు రాత్రి మొత్తం కూడా ఫర్మెంటేషన్ చేసేయండి. నేను దాంట్లో నుంచి ఇక్కడ నేను కొంచెం పిండిని తీసుకున్నాను. పిండి పులిస్తేనే ఈ గుంట పొంగనాల రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అవసరమైన మేరకు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. అలాగని మరీ జారుడుగా ఉండకూడదు, మరీ టైట్గా కూడా ఉండకూడదు. పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకుందాము. అలాగే ఒక పావు స్పూను పసుపుని కూడా వేసుకుందాము. అలాగే ఒక స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. దీంట్లోకి సన్నగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసుకుందామండి. అలాగే చిన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా యాడ్ చేద్దాము. ఉల్లిపాయ పెద్దది అయితే ఒకటి తీసుకోండి, చిన్నదైతే రెండు తీసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే దీని రుచి అనేది చాలా బాగుంటుంది.
ఇదంతా కూడా ఒకసారి పిండిలోకి బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపెట్టుకుందాము. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మరీ గట్టిగా ఉండకూడదు, అలానే జారుడుగా ఉండకూడదు. గుంట పునుగుల ప్లేట్ని తీసుకోండి. ప్లేట్లోకి అర స్పూన్ చొప్పున, అంటే మరీ అర స్పూన్ కూడా పట్టదు, కొంచెం కొంచెంగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. నూనె వేడిగా అయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పిండిని గుంటల్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాము. చూడండి, మొత్తం అంతా కూడా ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మూత పెట్టి సన్నటి సెగ మీద ఒకవైపు పూర్తిగా కాలేలాగా వదిలేద్దాము. కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా మనకి బాగా కాలేలాగా చూసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఎప్పుడు చేసుకున్న ఇడ్లీ అట్టే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. రెండు వైపులా కాలిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. దీంట్లోకి అల్లం పచ్చడితో కానీ లేదా ఇన్స్టెంట్గా చేసుకునే టమోటా చట్నీతో కానీ ఇంట్లో ఊరగాయలతో కానీ తింటే అద్భుతంగా ఉంటాయి. సాఫ్ట్గా నోట్లో వేస్తే కరిగిపోతాయి. ఇన్స్టెంట్గా తయారయ్యే టమోటా చట్నీని ఈ రెసిపీలో చూద్దాము. బాండీని పెట్టుకోండి. బాండీలోకి రెండంటే రెండు స్పూన్ల నూనెని వేడిగా అయ్యేలాగా చూసుకోండి. తర్వాత ఒక స్పూను మనం పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుందాము. అర స్పూను మినప్పప్పుని కూడా వేసుకుందాము. ఈ పచ్చిశనగపప్పు మినప్పప్పుతో పాటుగా ఇక్కడ నేను ఒక పావు స్పూను జీలకర్రని కూడా వేస్తున్నాను. వీటన్నిటిని కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేగేలాగా వేయించుకుందాము. చూడండి, అన్నీ కూడా ఇలా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక రెండు ఉల్లిపాయల్ని కూడా యాడ్ చేద్దాము. ఉల్లిపాయల్ని కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఇంకొక రెండు నిమిషాల పాటు, అంటే మరీ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలాగ సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక రెండు టమోటాలను కూడా వేస్తున్నాను. ఈ టమోటాలు కూడా రెండంటే రెండు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలతో కన్నా ఎండుమిరపకాయలతోటి ఈ పచ్చడి రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారేలాగా చల్లారనిద్దాము. పచ్చడి మొత్తానికి సరిపడా రెండు మూడు రెమ్మల చింతపండును కూడా వేసుకుందాము. అలాగే ఒక స్పూను కళ్ళుప్పుని కూడా యాడ్ చేద్దాము. ఈ పచ్చడి కళ్ళుప్పుతో చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. నీళ్ళు అనేవి అస్సలకి యాడ్ చేయకుండా మిక్సీలో వేసుకొని ఇలాగ మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకొని చివరిగా పోపు వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనం ఈ చట్నీ రెసిపీని అలాగే గుంట పొంగనాలని తయారు చేసుకున్నాం కదా, ట్రై చేసి ఎలా కుదిరినాయో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా అండి? అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయటం, మరిన్ని వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలుకి మర్చిపోవద్దు. బాయ్.